దాడులు పెరగ- నేను ఒకటే మైనార్టీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. అదే మరి క్రిస్టియన్స్ ఉన్నారు, మీరు కూడా ఆలోచించాలి. నరేంద్ర మోడీ వస్తే ఎక్కడ కూడా సెక్యులరిజమే ఉండదు, దాడులు పెరుగుతాయి. మీరు ఫాదర్స్ కానీ చర్చెస్ లో ఉండే ఎవరన్నా కానీ ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు.
ఇప్పుడు పడిందా? ఇప్పుడు ఈయన చెప్పిన అంశం ఏంటంటే, నరేంద్ర మోడీ వస్తే ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ముస్లింలందరికీ కూడా ఓట్లు తీసేస్తాడు. అదే రకంగా క్రైస్తవులకి చెప్పిన మాట ఏంటంటే, మొత్తం అసలు సెక్యులరిజమే ఉండదు, నరేంద్ర మోడీ గారు వస్తే చర్చిల్లో ప్రేయర్లు కూడా చేయనివ్వరు అని చెప్పిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఈయన చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు నాకు ముస్లింల ఓట్లు వద్దు, క్రైస్తవుల ఓట్లు వద్దు అని చెప్పదలుచుకున్నట్టు ఈ వీడియోలో అర్థమవుతుంది. ఎందుకంటే ఆయనే నరేంద్ర మోడీ గారితో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ ముస్లిం ఓట్లు వద్దు, చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవ ఓట్లు వద్దు అని ఆయనే చెప్పే విధంగా చెప్పాడు. మరి లేకపోతే నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు తప్పు నరేంద్ర మోడీ గారి పైన అని మీరు ఒప్పుకోండి, అప్పుడు ముస్లింలు ఆలోచన చేస్తారు. నేను నరేంద్ర మోడీ గారు పైన మాట్లాడిన మాటలు క్రైస్తవుల పైన తప్పు అని మీరు ఒప్పుకోండి చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మీ క్రైస్తవులు ఎవరైనా ఆలోచన చేస్తారు. ఈ రకంగా మీరు పొత్తులు టిష్యూ పేపర్ని యూజ్ చేసిన విధంగా పొత్తులు యూజ్ చేస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి గమనించమని కోరుతా ఉన్నా. అదే రకంగా లోకల్గా కూడా కొంతమంది పనికి మాలిన, సిగ్గులేని, ఓటమి అంగీకరించే సన్నాసులు ఉన్నారు. వాళ్ళ గురించి చెప్తా ఉన్నా. వాళ్ళు కొన్ని పాంప్లెట్లు, ఈ రకమైన పాంప్లెట్లు మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. భరత్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అంట, ఇది మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. ఈ రకంగా ఊరంతా పంచుతూ ఉన్నారు. ఇది ఎవరు పంచుతారు అని అంటే, ఓటమి అంగీకరించిన వాళ్ళు ఉంటారు కదా, మనకి ఏం చేయలేం, ఏదో రకంగా ఒక బోగస్ ప్రచారం చేయాల, ఆవుని కూడా చూసి పది మంది పదిసార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను నేను అడుగుతా ఉన్నా, ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు, లక్షలు. అసలు ఎవరు పంచుతూ ఉన్నారు? ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదు ఎంత? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుండగా అసలు ఈ పాంప్లెట్లు పంచచ్చా? అసలు దీనికి పర్మిషన్స్ ఉన్నాయా? ఎవరు పంచుతూ ఉన్నారు? దీన్ని వెలికి తీయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. దీన్ని మొత్తము చూడాల్సిన బాధ్యత రిటర్నింగ్ అధికారి పైన ఉంది. ఏ రకంగా పాంప్లెట్లు పంచగలుగుతారు? ఒకవేళ పాంప్లెట్లు మీరు ఏమన్నా పంచితే పర్మిషన్లు ఉన్నాయా? మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అంటే ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా, అంటే పరువు తీసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళు ఎవరని అడుగుతా ఉన్నా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పాంప్లెట్లు ఎక్కడ వేస్తూ ఉన్నారు? కనీసం మినిమం ఇంగిత జ్ఞానం ఉందా? పోనీ మీరు చేయండి, దానికి ఏమన్నా ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించండి. నేను చెప్పా మొన్న గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పా, నా మీద ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ నేను ఆ ఛాలెంజ్కి మీరు తీసుకుంటారా? పాంప్లెట్లు నువ్వు సుమన్ టీవీలోను, ఈ ఆదిరెడ్డి అప్పారావు కొడుకు ఎవరైతే ఉన్నాడో సుమన్ టీవీలోను రకరకాల ఛానల్స్లోనూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని మాట్లాడాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకునే కుటుంబమా మాది? మాది ఆ కుటుంబమా? మీకు ఇంకా తెలుసో తెలీదో, మోరంపూడి ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతూ ఉంటే మా స్థలము సుమారుగా ఏడెనిమిది ఎకరాల స్థలము వాళ్ళ కార్ఖానా నిమిత్తము ఉచితంగా ఇచ్చాం, ఫ్రీ. ఒకసారి వెళ్ళి కాంట్రాక్టర్లను కనుక్కోండి. ఆ ఫ్లైఓవర్ అనే కాదు, జొన్నాడ ఫ్లైఓవర్ కానీ ఉండ్రాజవరం ఫ్లైఓవర్ కానీ ఐదు ఫ్లైఓవర్లకు సంబంధించి ఉచితంగా ఇచ్చాను, మీరు అక్కడ కార్ఖానా పెట్టుకోండి అని. నేనే కనుక రెంట్ తీసుకుంటే కనీస పక్షాన్ని నెలకి పది లక్షల రూపాయలు రెంట్ తీసుకోవచ్చు. దగ్గర దగ్గరగా పద్దెనిమిది పంతొమ్మిది నెలల నుంచి వర్క్ జరుగుతుంది. అంటే నాకు సుమారుగా కోటి తొంభై లక్షల పైనే నాకు డబ్బులు వస్తాయి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఫ్లైఓవర్ల వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఫ్రీగా ఇచ్చాను స్వామి. ఇలాంటి చిల్లర కమిషన్లు తీసుకునే కుటుంబం మాది కాదు. కోట్ల రూపాయలు రెంట్లు వదిలేసుకున్నాం, న్యాయపరంగా తీసుకోవచ్చు నేను. ఎందుకంటే ఊరు నడిబొడ్డులో ఇచ్చేం స్థలము.
అలాంటిదే నేను వదిలేసుకుంటున్నానే, అంటే ఊరికి మంచి జరగాలని. ఇలా కమిషన్లు తీసుకునే దౌర్భాగ్య పరిస్థితి మాకెందుకు ఉంటుంది? మీకు ఉంటుందేమో, మీరు మీ కుటుంబం మీరు చేస్తారేమో, మేము చెయ్యము, మేము చెయ్యము. మాకు చేయాల్సిన దౌర్భాగ్య పని కూడా లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఇవాళ లెటర్ వచ్చిందా, ఇవాళ పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము. ఏదైతే ఈ ఆదిరెడ్డి వాసు అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి, అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి, సుమన్ టీవీలో ఈయన డైరెక్ట్ అలిగేషన్ చేశాడు నా పైన, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అని అలిగేషన్ చేశాడు. ఈ అలిగేషన్కి నిదా నిరాధారమైన అలిగేషన్లు, అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేసేటట్టు పరువు నష్టం దావా కూడా వేయబోతా ఉన్నాం. ఇవాళ ఈ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇంకా ఎవరైతే వాళ్ళ అనుచరులో లేకపోతే వాళ్ళ తండ్రో లేకపోతే ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళందరిపైన పరువు నష్టం దావా అయిపోతూ ఉన్నాం. ఇవాళ కోర్టులో, జిల్లా కోర్టులో వేసి పరువు నష్టం దావా కూడా పది కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా అయిపోతూ ఉన్నాం. ఇంకా ఎవరు మాట్లాడినా కూడా ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలు బట్టి మాట్లాడండి, నోటికి వచ్చిన మాటలు మాట్లాడేదానికి లేదు. ఇవాళ ఈ ప్రబుద్ధుడి పైన సుమన్ టీవీలో మాట్లాడాడు, ఇంకా రకరకాల ఛానల్స్లోనూ మాట్లాడాడు, డిఫేమ్ చేసే విధంగా. ఏదైతే దీన్ని బేస్ చేసుకుని ఇరవై ఐదో తారీఖున కొన్ని పేపర్స్లో కూడా, అదేదో లోకల్ పేపర్ ఏదో ఉంది ఇండస్ విజన్ అని, దాంట్లో కూడా రావడం జరిగింది. పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈయన మాట్లాడిన మాటలను బేస్ చేసుకుని పాంప్లెట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారని అంటే ఇతనే చేయించాడు అనేది మా తాలూకా అనుమానం. ఎందుకంటే ఈయన మాట్లాడాడు గతంలో సుమన్ టీవీలో. మొన్న ఇరవై ఐదో తారీఖున ఆర్ట్స్ కాలేజీలో, ఏదైతే మొన్న ఆదివారం రోజున ఆర్ట్స్ కాలేజీలో మొత్తం కరపత్రాలు అర్ధరాత్రికి రాత్రి పంచారు. అక్కడ మొత్తం జల్లుకుంటూ పోయారు. హ్యాపీ స్ట్రీట్లో జల్లుకుంటూ పోయారు, కంబాల చెరువు దగ్గర జల్లుకుంటూ పోయారు, మార్కెట్లో జల్లుకుంటూ పోయారు. అసలు ఈ సీసీ ఫుటేజ్లు ఏమైనాయి? ఎవరు జల్లుతూ ఉన్నారు? ఎవరు చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమాలు? ఓటమి అంగీకరించవా? దమ్ము లేదా? సత్తా లేదా? మగతనం లేదా? ఆడపిల్లలాగా ఎదుర్కో, డైరెక్ట్గా ఎదుర్కో. నేను డెవలప్మెంట్ చేశా, డెవలప్మెంట్ చేశా. మీ సతీమణి ఏం డెవలప్మెంట్ చేశారు? పోనీ మీరు అధికారంలో లేరు, ఎమ్మెల్యే కింద ఉన్నారు. ప్రభుత్వం ఏవైతే వైఫల్యాలు ఉన్నాయో ప్రతిపక్షాన్ని యొక్క రోల్ చూపించాల్సిన రోల్ ఒకటైనా చూపించారా? నేను ఎంపీని, ఏడు నియోజకవర్గాలకి ఎంపీని, ఎవరైతే ఆదిరెడ్డి అప్పారావు గారు కోడలు ఉన్నారో ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే కింద గెలిచారు. రాజమండ్రి ప్రజలకి ప్రభుత్వం చేసే ఏదన్నా వైఫల్యాలు ఉంటే, లేవని నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఉంటే చూపించాల్సిన బాధ్యత ఆమె పైన కాదా అని అడుగుతా ఉన్నా. ఆమె ఏం చూపించారు? ఒకటైనా చూపించారా? ఎక్కడికైనా తిరిగారా? ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకున్నారు, ప్రజలకి ఏం చేశారని అడుగుతా ఉన్నా, సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇది చాలా అన్యాయం. దొంగలు చాలామంది ఉంటారు. వీళ్ళు ఏమన్నా అనాలంటే నేను ఆమెను అను ఆమెను ఉద్దేశించి మాట్లాడట్లే. ప్రజల్ని నమ్మించి మోసం చేసిన వాళ్ళని పొలిటికల్ థీఫ్స్ అంటారు. ఏమని అంటారు? పొలిటికల్ థీఫ్స్ అంటారు.